ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని సమయంలో మీకు తెలియచేస్తున్నాను. బాగున్నారా? మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం పదో వాక్యం చదివితే కనుక, మన పాపములను ప్రాయశ్చిత్తం చేయుటకే యేసుక్రీస్తు ఈ లోకానికి ఏం చేయబడ్డాడంటే పంపబడ్డాడు. ఎందుకు అంటే మనిషి చేసినటువంటి పాపం మనిషి ద్వారా ఏం కాదంటే ప్రాయశ్చిత్తం కాదు. అంటే యేసుక్రీస్తు ఈ లోకానికి మనుష్య కుమారుడిగా వచ్చి, గొర్రె పిల్లగా వచ్చి, మనుష్య కుమారుడిగా వచ్చి నీవు నేను చేసినటువంటి పాపమును, ఆ పాపమునకు ప్రాయశ్చిత్తం అవటానికే యేసుక్రీస్తు ఈ లోకానికి ఏం చేయబడ్డాడంటే పంపబడ్డాడు. ఏదైనా మనిషి ఒక తప్పు చేస్తే ఆ తప్పుకు తగినటువంటి శిక్ష మనిషి ఏం చేయాలంటే అనుభవించాలి. కాబట్టి మనిషి చేసినటువంటి ఆ పాపం అనేటువంటి తప్పును తీసివేయటానికి, ఆ పాపం అనేటువంటి తప్పును తుడిచివేయటానికి యేసుక్రీస్తు ఈ లోకానికి మనుష్య కుమారుడిగా పాపము లేనివాడిగా వచ్చి, పాపం లేనివాడిగా వచ్చి, పరిశుద్ధుడిగా వచ్చి, గొర్రెపిల్లగా వచ్చి తన స్వరక్తమిచ్చి ఏం చేశాడంటే మన పాపములకు ప్రాయశ్చిత్తము చేశాడు. కాబట్టి మనిషి చేసిన పాపానికి మనిషి ప్రాయశ్చిత్తం చేయలేడు. కాబట్టి యేసుక్రీస్తు ఈ లోకానికి నరవతారుడిగా వచ్చి మనం చేసిన పాపములకు ఏం చేశాడంటే ప్రాయశ్చిత్తం చేశాడు. కాబట్టి అట్టి ప్రాయశ్చిత్తం చేసేటువంటి యేసుక్రీస్తును కలిగి జీవించినట్లయితే, యుగాయుగములో ఆయన బిడ్డగా ఆయన కొరకు నువ్వు జీవించినట్లయితే, ఆయన తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు మనము కూడా ఆయనతో పాటు ఆయన బిడ్డలుగా మనం తండ్రి సన్నిధిలో చేరే హక్కును దేవుడు ఈ ప్రాయశ్చిత్తము ద్వారా దేవుడు కలగజేశాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.